హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. మనం ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఫ్రిడ్జ్ అనేది ఐస్ గడ్డలు కడేస్తుందండి. మరి కరెంట్ బిల్ అయితే మామూలుగా రావట్లేదు. రెండు వందలు మూడు వందలు వచ్చే కరెంట్ బిల్లు ఆరు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వచ్చేస్తుంది అన్నారు. కారణం ఏంటి అంటే ఐస్ గడ్డలు కట్టడం అంటే ఫ్రిడ్జ్లోని ఫ్రిడ్జ్లోని ఐస్ గడ్డలు కట్టిందంటే మనకి బిల్ అనేది వాచిపోతుంది అనమాట, అందులో డౌట్ లేదు. అందుకైతే ఓపెన్ చేశానండి నేను. ఇందులోని థర్మోస్టాట్ ఉంటుంది మెయిన్. థర్మోస్టాట్ అనేది పోతే కనుక మనకి ఐస్ గడ్డలు అనేది ఎక్కువ కట్టేస్తుందండి. ఒక్కోసారి థర్మోస్టాట్ పోవడం ఫ్రిడ్జ్ మొత్తానికే పనిచేయదు. ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలండి థర్మోస్టాట్ని బయటికి. ఫస్ట్ రెండు పోల్స్ అయితే ఉంటాయి. ఈ రెండు పోల్స్కి వైర్లు ఉండి వైర్లు డిస్కనెక్ట్ చేసి నేనైతే బయట తీసాను. సేమ్ ఇటువంటిదే దుకాణంలో కొనుక్కోండి, మూడు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో ఉంటాయండి కంపెనీ బట్టిని. ఒరిజినల్ తీసుకోవాలి. సేమ్ అయితే వర్ల్పూల్ కంపెనీ అండి, సేమ్ అదే మోడల్ తీసుకోవాలి. అందులోని డూప్లికేట్ ఒరిజినల్ అడగాలండి, ఒరిజినల్ అయితే తీసుకోవాలి. వర్ల్పూల్ ఒరిజినల్ ఏమంటే ఇస్తారండి. ఆ ఒరిజినల్ పీస్ తీసుకొని సేమ్ ఎక్కడైతే వైర్లు తీసామో, ఏ ప్లేస్లో అయితే మనం రిమూవ్ చేసామో అదే ప్లేస్లో ఇన్స్టాల్ చేసేయండి. క్లిప్లా ఉంటుందండి, ఆ క్లిప్పు క్లిప్లో పెట్టి ఇన్స్టాల్ చేసేయడమే. ఆ కొత్త అయితే మేము పెట్టిన తర్వాత చెక్కినట్టు బిగించుకోండి. చెక్కినట్టు ఫుల్ టైట్ చేసుకుంటే అలా సెట్ అయిపోతుంది. అందులోని చెక్కినట్టు బిగించిన తర్వాత చూస్తారు కదండి, వైర్లు ఇంతకుముందు తీసాము ఆల్రెడీగా. ఎక్కడెక్కడ వైర్లు తీసాము గుర్తుంచుకోవాలి. లేదు మర్చిపోతాం అనుకుంటే ఫోటో తీసుకోండి. యాజ్ టీజ్గా అందులో కూర్చోబెట్టిన తర్వాత ఎక్కడ వైర్లు అక్కడ ఇచ్చేయాలండి. చూసారండి, ఈ విధంగా ఇచ్చేయాలి. నేనైతే ముందుగా అన్నీ ఓపెన్ చేసి ఉంచుకున్నాను, టైం వేస్ట్ అవ్వకుండా. ఇప్పుడు ఏంటంటే చూసారు కదండి, ఎక్కడ వైర్లు అక్కడ ఇచ్చాను. అలాగే బల్బ్ కూడా బ్లాక్ వైర్లు వస్తాయండి, న్యూట్రల్ వైరు. మాకు బల్బ్ కూడా పోయిందన్నారు, అంటే బల్బ్ పెట్టుకున్న హోల్డర్ కూడా పోయింది. అందుగురించి ఏంటంటే బల్బు హోల్డర్ రెండు కొనుక్కొని తెచ్చుకున్నాను. క్లిప్లు అయితే లేవండి. ఇది బల్బ్ హోల్డర్కి అయితే వైర్లు ఉన్నాయి, దీనికైతే క్లిప్పులు ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ టైప్ ఉంది. అందుగురించి నేను వైర్లు అనేది కట్ చేసి బల్బ్ హోల్డర్ కూడా నేను జాయిన్ చేసి ఇచ్చేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇదే కొన్నాను బల్బ్ హోల్డరు. దానికి ఉన్న బల్బ్ హోల్డర్ అయితే పోయింది, లైట్ వెలగట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నామండి అన్నారు. అలాగే కొత్త తీసుకొచ్చాం. ఇది ఈ వైర్లకి అయితే జాయింట్ వేయాలండి. ముందుగా వైర్లు వైర్లు జాయింట్ చేసి బాగా ట్విస్ట్ చేయాలండి. వైర్లు మాత్రం లూజ్ కాంటాక్ట్ ఉండకూడదు ఎక్కడ. ట్విస్ట్ చేసి పీవీసీ టేప్ అనేది చాలా గట్టిగా వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకోవాలి. చాలామంది ఏంటంటే తెలియక అలా వదిలేస్తారు, ఫ్రిడ్జ్ ఐస్ గడ్డలు కడితే కట్టనేలే అనుకుంటారు. కానీ దాని కారణం ఏంటంటే థర్మోస్టాట్ అనేది పోయిందంటే ఫ్రిడ్జ్ అనేది ఐస్ గడ్డలు కట్టేస్తుందండి. అలాగే మీకు ఏంటంటే కరెంటు బిల్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. మీకు ఏంటంటే దానివల్ల ఎక్కువ మీకు రెంట్కున్న వాళ్ళు కూడా చాలామంది ఏంటంటే ఇబ్బంది పడుతుంటారు. మాకు ఏంటుందండి, ఫ్రిడ్జ్ ఉంది, లైటు టీవీ ఉంది, మాకు ఇంతకుముందు ఉన్న ఇంట్లో నుంచి రెండు వందలే వచ్చేదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు వస్తుందని అంటారు. కానీ కారణం ఇదనమాట. మీకు ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్ అనేది ఐస్ గడ్డలు కడుతుందంటే అంత దారుణంగా, ఐస్ గడ్డలు లైట్గా కడుతుందండి, కానీ అంత దారుణంగా కట్టకూడదు. చాలా బీభత్సంగా ఐస్ గడ్డలు కడేస్తుందంటే మాత్రం కంపల్సరీ ఫ్రిడ్జ్ మెకానిక్ పిలిపించుకొని రిపేర్ చేయించుకోండి. మీకు ఐడియా ఉంటే కనుక వెళ్ళి చేసుకోండి, డబ్బులైనా సేవ్ చేసుకోండి. లేదు మాకు ఎందుకండి తలకాయ నొప్పి అంటే సర్వీస్ ఛార్జీ కింద మాకు ఒక ఐదు వందలు నాలుగు వందలు తీసుకుంటారండి. తీసుకొని థర్మోస్టాట్ అనేది మారుస్తారు. ఈ విధంగా చేయించుకోండి. హోల్డర్ అయితే బిగించానండి, ఇది దాని ప్లేస్లో దానికి సిట్టింగ్ చేశాను. అందులో ఏంటంటే బల్బ్ థర్మోస్టాట్ కూడా సిట్టింగ్ చేశాను. థర్మోస్టాట్ సిట్టింగ్ చేసిన తర్వాత బాక్స్ యాజ్ it ఈస్గా బిగించాలండి. మనం ఐస్ పెట్టుకుంటాం కదా ఐస్ క్రీమ్లు అనేవి డీప్ ఫ్రిడ్జ్, దాని తర్వాత బాక్స్ మళ్ళీ యాజ్ it ఈస్గా బిగించాలి. దీనికి అయితే పైన రెండు స్క్రూలు వచ్చాయండి, అలాగే సైడ్ ఒక రెండు స్క్రూలు వచ్చాయి బాక్స్ బిగించడానికి. థర్మోస్టాట్ అయితే నేను చూసారు కదండి, అలా సెట్ చేసి ఇంతకుముందు ఎక్కడెక్కడ వైర్లు తీసానో అక్కడ అలా ఇస్తాను. నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇబ్బంది వైర్లు అయ్యి చాలా గందరగోళంగా ఉంటే కనుక నీట్గా లెవెల్లో పెట్టుకోవాలి. అలాగే పైన క్యాప్ వస్తుంది థర్మోస్టాట్ వేసిన తర్వాత, ఆ క్యాప్ కూడా ప్రెస్ చేసుకోవాలి. నీట్గా ప్రెస్ చేసుకొని థర్మోస్టాట్ బాక్స్ ఫిట్ చేసుకోవాలి. అలాగే ఒక థర్మోస్టాట్ అనేది పుల్ల వస్తుందండి, ఆ పుల్ల అనేది టచ్ అయి ఉండాలి ఎప్పుడైనా సరే. కింద చూసారు కానీ ఆ క్లాంప్ పెట్టాను, ఆ క్లాంప్లో పెట్టి ఆ క్లాంప్ పెట్టుకుని ఆ పైప్ అనేది దాన్ని టచ్ ఉండాలి. అప్పుడే మీకు ఏంటంటే ఎంత సెన్సర్స్కి మనకి అది ట్రిప్ అవ్వాలనేది అవుతుంది. అదే మీకు టచ్ అయ్యి లేదనుకోండి, మీకు థర్మోస్టాట్ పనిచేసినా కానీ అది పనిచేయదు అనమాట, మీకు ట్రిప్ అనేది అవ్వదు. అప్పుడు కూడా కరెంటు బిల్లు సెన్సర్ ఇంత కూలింగ్ వచ్చిన తర్వాత ట్రిప్ అనేది అవ్వకపోతే కనుక అది పనిచేయదు, కరెంటు బిల్లు అప్పుడు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అందుకు మీరు ఏంటంటే ముందు ఇప్పుకునే ముందే ఆ పుల్ల ఉంది కదండి, ఆ పుల్ల అనేది టచ్ అయి ఉందా లేదా, డీప్ ఫ్రిడ్జ్ కింద ఉంటుందండి, పక్కన ఉంటుంది, కొన్ని కొన్ని కింద ఉంటుంది, టచ్ అయి ఉండాలి దానికి, అప్పుడే కనుక అది పనిచేస్తుంది. యాజ్ దాని ప్లేస్లో దాన్ని ఫిట్ చేసేయాలండి. ఈ విధంగా మనం ఇన్స్టాల్ చేసుకున్నాం. అయితే డీప్ ఫ్రిడ్జ్ అయితే స్క్రూలు వేసి బిగించానండి. ఇప్పుడు చూసారు కదా, స్క్రూలు పైన ఒక రెండు ఇచ్చారండి, సైడ్ ఒక రెండు ఇచ్చారు. ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్ చూస్తే స్క్రూలు బిగించుకొని పైన క్యాప్ అన్ని సెట్ చేసుకోవాలండి. ఇదైతే సెట్ చేసుకున్న తర్వాత వాటర్ వెళ్ళేదండి, వేస్ట్ వాటర్ అనేది వెళ్తుంది కదా, అది కూడా స్టక్ అయిపోతుంది. ప్లాస్టిక్ కంటైనర్ ఉంటుంది కదా, అందులో వాటర్ రావట్లేదని అన్నారు, అది కూడా మనం క్లీన్ చేసుకోవాలండి. నేనైతే వేడి నీళ్ళు అనేది మరబెట్టుకోమన్నాను ఆల్రెడీగా. వేడి నీళ్ళు అనేది వేసి అందులోని మనం స్టక్ అయిపోయిందండి, వాటర్ వెళ్ళట్లేదు అన్నారు. దానివల్ల ఏంటంటే లోపల నీరు పడిపోవడం, ఫ్రిడ్జ్ కింద ఉంటుంది కదా మన నీళ్ళైతే మరిగిపోయండి. వేడి నీళ్ళు అనేది ఇప్పుడు ఏంటంటే మనం తీసుకొని ఆ డ్రైన్ ఉన్నది వేస్ట్ వాటర్ ఎక్కడైతే ఉందో అక్కడ వేస్తూ ఉంటాం. చూసారండి, అందులో ఉన్న ఏదన్నా క్రిములు ఉన్నాయి ఏమనుకో చచ్చిపోతాయి. అలాగే ఏదైనా క్లియర్గా క్లియర్గా మనకి మట్టి లేకుండా రిమూవ్ అయిపోద్దండి. ఇంతండి అయిపోయిందండి థర్మోస్టాట్ వేయడం. సింపుల్గా చేసుకోవచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియో గురించి మరి సపోర్ట్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుస్తాండి.